హాయ్ అండి.
అదే సైజుతో ఇంకో జాకెట్ కట్ చేస్తున్నాము.
సేమ్ అండి, ఇప్పుడు ఇందాక కట్ చేసిన జాకెట్ కొలతే అనమాట. ఇవి ఒకళ్ళవే 4 జాకెట్లు అండి. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ నెక్కులు పెట్టమన్నారు వాళ్ళు. ఇది ఈ జాకెట్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టమన్నారండి. అందుకని దీన్ని సపరేట్గా మళ్ళీ కట్ చేస్తున్నాము. చూడండి కొలతలు.
ఇదిగోండి, 15.5 ఉంది, 16 పెడుతున్నాను.
షోల్డర్ వచ్చేసి 5.5 అండి.
5.5.
5.5.
ఇది సంకని. జాకెట్ 20 ఉందండి, 10 నేను ఒక అంగుళం ఖర్చు 11 అంగుళాలు పెడుతున్నాను. షోల్డరు అలా పెట్టుకోవాలి. ఇందా చూశారు కదా, మళ్ళీ అదే టైప్లో 2.5.
ఇప్పుడు స్క్వేర్ నెక్ అయితే, స్క్వేర్ నెక్ అయినా కానీ
ఇప్పుడు స్పేర్ నెక్ అండి, ఇక్కడ 2.5 వచ్చింది కదా, ఇక్కడ 3 వరకు పెట్టుకోవచ్చు అండి.
స్క్వేర్ నెక్ కాబట్టి
అందుకని 3 పెడుతున్నాను. ఈ స్పేర్ నెక్లోనే ఒక్కొక్కళ్ళు ఇట్లా క్రాస్ కావాలంటారు. అలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఈ నెక్కు ఇక్కడ 2.5 ఉంది కదండి, ఇక్కడ కూడా 2.5 పెడితే స్పేర్ నెక్ కనుక బాగోదు. అందుకని నేను ఆ రంగులు పెంచాను.
ఎవరైనా సరే
నెక్ కల్లా పెంచుకోవచ్చు. రౌండ్ మేడకి అయితే కరెక్ట్గా రావచ్చు అండి. కొంతమంది ఎవరన్నా డీప్గా కావాలనుకున్నప్పుడు ఆ రౌండ్ మేడని పెంచుకోవాలి, కానీ మామూలుగా అయితే పెంచకూడదు. ఇది మటుకు నక్కు కావాలని కోరుకున్న వాళ్ళ మటుకు ఒక అరంగుళం పెంచవచ్చు. ఇంకొకసారి చూడండి.
స్పేర్ నక్కే కట్ చేస్తున్నా, క్రాస్ లేకుండా.
స్క్వేర్ నెక్ కటింగ్ అయిపోయింది.
స్పేర్ నెక్ ఇలా వస్తుంది. అదే ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అట్లా పెట్టామనుకోండి, అలా వస్తుంది, జాకెట్ అందం రాదు వేసుకుంటే. అందుకని స్పేర్ నెక్ కనుక కింద ఎక్కువే ఉండాలి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.